కేరళలోని వయనాడ్ జిల్లాలో తెల్లవారుజామున ఘోర ప్రమాదం జరిగింది. మెప్పాడి సమీపంలోని వివిధ ప్రాంతాల్లో భారీ కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో మృతుల సంఖ్య నలభై మూడుకు చేరుకుంది. వందలాది మంది మట్టి దిబ్బల కింద చిక్కుకున్నట్లుగా అధికారులు, పోలీసులు అనుమానిస్తున్నారు. గాయపడ్డ ఇరవై మందిని సమీప ఆసుపత్రులకు తరలించారు.
സ്കൂൾ കെട്ടിടം, വീടുകളെല്ലാം പോയി.
ഇത് നമ്മളെ വെള്ളരിമല വില്ലേജിന്റെ ഭാഗമാണ്. ഇവിടെ വെള്ളരിമല വില്ലേജ് ഭാഗത്ത്.
కేరళ రాష్ట్ర విపత్తు నిర్వహణ దళం, అగ్నిమాపక బృందం, జాతీయ విపత్తు స్పందన దళాలు ఘటనా స్థలానికి చేరుకుని మట్టి దిబ్బలను తొలగించే పనిలో నిమగ్నమయ్యాయి. అదనపు బృందాలు కూడా వయనాడ్కు చేరుకుంటున్నట్లుగా అధికారులు తెలిపారు. భారీ వర్షాలు కురుస్తుండటంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. మెప్పాడి, ముండకై ప్రాంతంలో ఇప్పటి వరకు ఐదుగురి మృతదేహాలు లభ్యమయ్యాయి. కొండ చర్యలు విరిగిపడడంతో అనేక నివాసాలు ధ్వంసమయ్యాయి. వెల్లర్మల స్కూల్ పూర్తిగా వరద నీటిలో మునిగిపోయింది. మెప్పాడి, ముండకై ప్రాంతంలో ఇలాంటి విపత్తును ఇప్పటి వరకు చూడలేదని స్థానికులు తెలిపారు. ముండకైలో అర్ధరాత్రి ఒంటి గంటకు, ఆ తర్వాత తెల్లవారుజామున నాలుగు గంటలకు రెండుసార్లు కొండ చర్యలు విరిగిపడినట్లుగా స్థానికులు తెలిపారు. నాలుగు వందలకు పైగా కుటుంబాలపై ఈ ప్రభావం పడినట్లుగా పేర్కొన్నారు. చాలా మంది ఆచూకీ తెలియకపోవడంతో వారి బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పదహారు మందికి మెప్పాడిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు.
പച്ചക്കാട് പോയ മരുന്നതാ ചൂരൽമല കാണുന്നൊക്കെ ഇവിടെ.
ഇന്നലെ വരെ നമ്മൾ മറ്റേ ഇതിലായിരുന്നു, ഇത് ഇവിടുത്തെ.
మరోవైపు భారీ వర్షాలకు కేరళ రాష్ట్రం అతలాకుతలమవుతోంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ మేరకు పలు జిల్లాలకు అలర్ట్ ప్రకటించింది. మలప్పురం, కోజికోడ్, వయనాడ్, కాసర్గోడ్, కన్నూర్ జిల్లాలకు ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. అదేవిధంగా ఎర్నాకుళం, ఇడుక్కి, త్రిశూర్, పాలక్కడ్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది. రానున్న మూడు గంటల్లో కొల్లాం, అలప్పుజ, కొట్టాయం, ఎర్నాకుళం, త్రిశూర్, మలప్పురం, కన్నూర్ జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేసింది. గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం కూడా ఉందని పేర్కొంది. ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలో అప్రమత్తమైన అధికారులు సుమారు పది జిల్లాల్లో ఇవాళ విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు.
മുണ്ടക്കൈയിലെ ഉരുൾപൊട്ടലാണിത്. അവിടെ അമ്പലം.